నా పేరు లక్ష్మి అండి. నేను భగవద్గీత అధ్యాయము 1లో అర్జున విషాద యోగంలో ఒక శ్లోకం ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు రెండో శ్లోకం చెప్పబోతున్నాను. రెండో శ్లోకం చెప్పబోయే ముందు మనం ధ్యానం చేసుకుందాం, భగవంతుడి ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునేన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. ధ్యానం తర్వాత మనం భగవద్గీత అధ్యాయం 1లోని అర్జున విషాద యోగంలో మనం రెండో శ్లోకం చెప్పుకోబోతున్నాము. అయితే ముందుగా మనం పైన మనకి ఎంట్రన్స్ హెడ్డింగ్లో భగవద్గీత పుస్తకంలో మనకి ఓం శ్రీ పరమాత్మ నమః ఉంటుంది. మనం ఒక 3 సార్లు తలుచుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఇప్పుడు మనం అధ్యాయం 1లో అర్జున విషాద యోగ రెండో శ్లోకం చదవబోతున్నాను. ఒకసారి చూడండి. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ముందు ఒకసారి చదివాను. ఇప్పుడు నేను 3 టైమ్స్ ఈ శ్లోకాన్ని మనం రిపీట్ చేస్తే గనక చక్కగా మనం ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ అండర్లైన్ చేసుకోవాలనేది మనకి అర్థమవుతుంది. నేను ఈ చూపించే ఈ భగవద్గీత పుస్తకంలో అండర్లైన్ చేసి మనం చదివేది తప్పు లేకుండా చదివితే బాగుంటుందని ఇలా పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకొని ఇలా పెడుతున్నానండి. ఇలా అయితే మనం కరెక్ట్గా శ్లోకాన్ని పఠించగలం మనం. ఇంకోసారి చూడండి, 3 టైమ్స్ చెప్తాను.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజావచనమబ్రవీత్. First time. Second time అండి. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. 2 టైమ్స్ అయిపోయిందండి. థర్డ్ టైం దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇది శ్లోకం అండి. 3 టైమ్స్ అయిపోయింది. దానికి సంబంధించి సంజయుడు పలికెను. ఆ సమయమున రాజైన దుర్యోధనుడు వ్యూహరచనతో సమరమునకు మోహరించియున్న పాండవ సైన్యముని చూచి ద్రోణాచార్యుని కడకేగి ఇట్లు పలికెను. అది మనకి భగవద్గీతలో మనకిచ్చిన శ్లోకం అండి, గీతా ప్రెస్లో. అయితే నేనేంటంటే ఇంకా కొంచెం దానికి సంబంధించి శ్లోకం కింద భావం అర్థం కాదని చెప్పి నేను ఫోన్లో డేటా సేకరించి ఈ భావం అనేది ఇస్తున్నానండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని. ఒకసారి నేను నోట్ చేసుకున్న భగవద్గీత -అధ్యాయం -1 అర్జున విషాద యోగంలోని రెండో శ్లోకానికి భావం చూడండి ఒకసారి. పాండవుల సైన్యం బలంగా కనిపించడంతో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. భావం అండి ఇది. అయితే ఈ శ్లోకానికి సంబంధించి నేను లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నానండి. మన జీవితంలో కూడా మనము ఈ భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్టు మనం ఆచరించి వెళ్ళాలంటే కొన్ని కొన్ని మనం లైఫ్ సంబంధించిన కూడా కోట్లు అంటే కొటేషన్స్ తెలుసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను మీకు లైఫ్ కొటేషన్ కూడా ఈ రెండో అంటే ప్రతి ఒక్క శ్లోకానికి ఇస్తున్నాను. ఈ రెండో శ్లోకానికి కూడా ఈరోజు ఇస్తున్నాను చూడండి. శక్తివంతమైన ప్రతిస్పర్ధిని చూసినప్పుడు భయం సహజం, కానీ జ్ఞానమున్న వారిని ఆశ్రయించడం విజ్ఞ. అంటే శక్తివంతమైన అంటే అండి, మనకు కొంచెం వ్యతిరేకంగా కొంతమంది మనుషుల్ని చూసినప్పుడు మనకి సహజం, భయంగా సహజం, భయం కలగటం అనేది సహజం. కానీ మనము జ్ఞానం ఉన్నవాడిని అంటే గొప్ప వాళ్ళు జ్ఞానం ఉన్నవాడిని మనం ఆశ్రయించడం అనేది మన విఘ్నత అన్నమాట. అంటే అది మన విఘ్నతకే వదిలేస్తారు, అది ఏదైనా సరే. దీని నుంచి మనం చక్కగా భగవద్గీత అధ్యాయాల్ని మనం ఒక్కొక్క శ్లోకాన్ని చదువుకుంటూ వెళ్తున్నప్పుడు మనం జీవితంలో వచ్చే కష్ట సుఖాలను కూడా మనం చిన్నగా దాటగలము అనే ధైర్యం అనేది వస్తుందండి. మీరు కూడా ఈ ఒక్కొక్క శ్లోకాన్ని చిన్నగా చదువుతూ ప్రతి ఒక్కరం కూడా ఆ భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ భగవద్గీతలో చెప్పిన ప్రతి ఒక్క మాటని కూడా మనం ప్రామాణికంగా తీసుకొని మన జీవితానికి కనుక మనం అన్వయించుకొని మనం బతకగలిగితే అంతకన్నా అదృష్టం ఏమీ లేదండి. ఈరోజు నేను చెప్పాలనుకున్న భగవద్గీత -అధ్యాయం -1 అర్జున విషాద యోగంలోని రెండో శ్లోకము పూర్తి అయినది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.